యెహోషువ అనే దేవుని సేవకుడు మరణించిన తర్వాత ఇజ్రాయేలు ప్రజలు లోతైన మౌనంలోకి వెళ్ళారు. వారు దేవుడు చేసిన మహాకార్యములను గుర్తు చేసుకున్నారు. కానీ ముందున్న దారి ఎలా ఉండబోతుందో వారికి తెలియదు. అప్పుడు ఇజ్రాయేలు ప్రజలందరూ యెహోవా ఎదుట చేరుకున్నారు. తమ సొంత బుద్ధిపై కాక దేవుని సలహాపై ఆధారపడాలని నిర్ణయించారు. వారు ప్రార్థనలో ఇలా అడిగారు, యెహోవా, మా శత్రువుల మీద యుద్ధానికి ముందుగా ఎవరు వెళ్ళాలి? ఇది ఒక ప్రశ్న కాదు, ఇది విధేయతకు పరీక్ష. యెహోవా వారి ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు. ఆయన పలికాడు, యూదా ముందుకు వెళ్ళాలి. ఈ దేశాన్ని నేను వారి చేతిలో అప్పగిస్తున్నాను. యూదా గోత్రం దేవుని మాట విన్న వెంటనే భయపడలేదు. వారు తెలుసుకున్నారు, దేవుడు ముందుంటే శత్రువు ఎంత బలవంతుడైనా వెనకడుగు వేయాల్సిందే. యూదా తన సోదర గోత్రమైన సిమియోనుని పిలిచి, మనకే కాదు, ఇది దేవుని యుద్ధం, కలిసి నడుద్దాం అని అన్నాడు. అలా రెండు గోత్రాలు ఒకే మనస్సుతో, ఒకే విశ్వాసంతో యుద్ధానికి బయలుదేరాయి. ఐక్యత అక్కడ బలంగా నిలిచింది. యుద్ధంలో యెహోవా తన వాగ్దానాన్ని నిలబెట్టాడు. కానానీయులు వారి ముందు నిలవలేకపోయారు. విజయం దేవునిదే అని అందరికీ తెలిసిపోయింది. అప్పుడు అడోని బెజెక్ అనే రాజు పట్టుబడ్డాడు. ఒకప్పుడు ఇతరులను అణిచిన వాడు ఇప్పుడు తానే న్యాయానికి లోబడ్డాడు. ఆ రాజు తన నోటితోనే ఒప్పుకున్నాడు, నేను చేసిన దుష్టతకు దేవుడే నాకు తగిన ప్రతిఫలం ఇచ్చాడు. న్యాయం ఆలస్యమైనా తప్పదు. తరువాత ఇజ్రాయేల్ ప్రజలు యెరూషలేమును జయించారు. పట్టణం వారి చేతిలో పడింది. ఇది దేవుడు ఇచ్చిన మరో విజయం. ఇలా అనేక పట్టణాలు, అనేక ప్రాంతాలు వారి ఆధీనంలోకి వచ్చాయి. యెహోవా వారి వెంట నడిచాడు. కానీ ఈ విజయం మధ్యలోనే కొన్ని గోత్రాలు శత్రువులను పూర్తిగా వెళ్ళగొట్టలేదు. ఇది చిన్న తప్పులా అనిపించింది. అయితే అర్ధాంతర విధేయత ఎప్పుడూ ఆశీర్వాదానికి దారితీయదు. అది భవిష్యత్తులో బాధకు కారణమవుతుంది. న్యాయాధిపతుల గ్రంథం మనకు చెప్పేది ఇదే. దేవుడు విజయం ఇస్తాడు, కానీ ఆ విజయం నిలవాలంటే మన విధేయత పూర్తిగా ఉండాలి. నా కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. తిరిగి న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయంలో కలుసుకుందాం. ఆమేన్.